జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. అనంత ప్రేమ స్వరూపులారా, మీరు ఈరోజు sadguruvu సందేశంలో ఆధ్యాత్మిక మార్గానికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నారు. భూమండలంలో రెండు రకాల పరిణామాలు జరుగుతున్నాయి. ఒకటి భౌతిక పరిణామం, రెండవది జీవ పరిణామం. భౌతిక పరిణామం అంటే ఫిజికల్ ఎవల్యూషన్, జీవ పరిణామం అంటే ఆర్గానిక్ ఎవల్యూషన్. జీవ పదార్థం ఏర్పడక ముందు భూమండలంలో భౌతిక పరిణామం మాత్రమే జరిగింది. పంచభూతాల మధ్యనే పరిణామం జరిగింది. జీవ పదార్థం ఏర్పడిన తర్వాత జీవ పరిణామం మొదలైంది. ఆ జీవ పరిణామంలో ముందుగా వృక్షాలు వచ్చాయి, తర్వాత జంతువులు వచ్చాయి, తర్వాత మానవుడు వచ్చాడు. మానవుడిని గురించి ఒక విషయాన్ని మీకు తెలియజేస్తాను. మానవుడిలో శారీరక పరిణామం జరుగుతుంది, మానసిక పరిణామం కూడా జరుగుతుంది, జీవ పరిణామం జరుగుతుంది, దాంతోపాటుగా ఆధ్యాత్మిక పరిణామం కూడా జరుగుతుంది. కంటికి కనిపించినటువంటి జీవుడి ద్వారా ఈ దేహం ఏర్పడుతుంది. ఈ జీవుడు ఎక్కడి నుంచి వచ్చాడు? తల్లిదండ్రుల నుంచి వచ్చాడు. తల్లిదండ్రుల నుండి సూక్ష్మ శరీరం వస్తుంది. ఆ సూక్ష్మ శరీరం స్థూల శరీరాన్ని తయారు చేసుకుంటుంది. స్థూల శరీరం కర్మలు చేస్తూ ఉంటుంది. ఆ కర్మల ద్వారా కర్మలు కరిగిపోతూ ఉంటాయి. స్థూల శరీరం మాత్రం కర్మలు చేస్తూ ఉంటుంది. సూక్ష్మ శరీరంలో కర్మలు ఉంటాయి. స్థూల శరీరం ద్వారా ఆ కర్మలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. సూక్ష్మ శరీరం సమూలంగా కరిగిపోతే అది మహాకారణ శరీరం అవుతుంది. ఒకటి కారణ శరీరం, తల్లిదండ్రుల దేహాల నుంచి విడుదలైనటువంటి బీజాల కలయిక ఏర్పడేటటువంటి దాన్నే కారణ శరీరం అంటారు. అది చైతన్యవంతమైతే సూక్ష్మ శరీరం. సూక్ష్మ శరీరం కర్మలను కరిగించుకోవటం కోసం స్థూల శరీరాన్ని తయారు చేస్తుంది. స్థూల శరీరం ద్వారా కర్మలు జరుగుతూ ఉంటాయి, కర్మలు కరిగిపోతూ ఉంటాయి. అయితే మనిషి ఆధ్యాత్మికంగా పరిణతి చెందేటట్లయితే, కర్మరహస్యాన్ని తెలుసుకుంటే, కర్మలు చేసేటటువంటి విధానంలో కళాత్మకతను పాటించగలిగితే ఏమవుతుంది? నిష్కామ కర్మలు జరుగుతాయి. పాత కర్మలు కరిగిపోతూ ఉంటాయి, అదనంగా కర్మలు చేరే ప్రసక్తి లేదు. ఇక్కడ మీకు ఒక విషయాన్ని గురించి తెలియజేస్తాను. మానవులలో శారీరక పరిణామం కన్నా ఆధ్యాత్మిక పరిణామం వేగంగా జరుగుతుంది. శారీరక పరిణామం 25 సంవత్సరాలకి ముగుస్తుంది, కానీ మానసిక పరిణామం మాత్రం జీవితాంతం కొనసాగుతుంది. ఆ మానసిక పరిణామం ద్వారా మనసు అనంతంగా విస్తరిస్తుంది. మనసు అనంతంగా విస్తరిస్తుంది. మనసు కుంచించుకుంటే భౌతిక ప్రపంచం పట్ల ఆకర్షణ పెరుగుతుంది. మనసు వికసిస్తూ విస్తరిస్తూ ఉంటే ఏం జరుగుతుంది? ప్రజ్ఞ అనంతంగా విస్తరిస్తుంది. మనిషి ఆత్మకు చేరువవుతాడు. అదే ఆధ్యాత్మిక పరిణామం అంటే. జీవ పరిణామం, మానసిక పరిణామం, ఆధ్యాత్మిక పరిణామం, అన్నిటి మించి విశ్వ పరిణామం. ఇక్కడ అసలు విషయం ఏంటంటే, మానవుడు పరిణామ క్రమంలో ఉన్నతంగా ఉన్నప్పటికీ ప్రకృతిలో సంభవించేటటువంటి మార్పులను ఎదుర్కోలేక భౌతికవాదం వైపుకు మళ్ళాడు. అంటే ఏమిటి? ప్రపంచం ద్వారా, ప్రాపంచిక విషయవాంఛల ద్వారా, వస్తువుల ద్వారా, వ్యక్తుల ద్వారా, ఆస్తుల ద్వారా, అంతస్తుల ద్వారా, డబ్బు సంచుల ద్వారా, పొగడతల ద్వారా, పూలదండల ద్వారా, గుర్తింపు ద్వారా, సుఖం ద్వారా, సౌకర్యం ద్వారా, విలాసం ద్వారా, వినోదం ద్వారా, శృంగారం ద్వారా ఆనందం వస్తుందని భ్రమపడ్డాడు.
కుంచుకున్నటువంటి ప్రజ్ఞను విస్తరింపజేయటం కోసం, ఆనందం కోసం పరితపిస్తూ ఆరాటపడుతూ దాన్ని బాహ్య ప్రపంచంలో వెతుక్కుంటున్నాడు. అక్కడ దెబ్బతిన్నాడు. కాబట్టి బాహ్య ప్రపంచంలో ఆనందం లేదు. ఆనందం అనేది అంతరంగ శుద్ధి ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. అంతరంగ శుద్ధి జరగాలంటే జ్ఞానపరంగా పరిణతి చెంది కర్మలను ఆచరించాలి. కర్మలు చేయటం ద్వారా కర్మలు కరిగిపోతాయి, కానీ కర్మ రహస్యం తెలియకుండా కర్మలు చేస్తే కర్మలు కరిగిపోకపోగా ఇంకా పెరుగుతూ ఉంటాయి. ఫలితాన్ని ఆశించి కర్మలు చేస్తే కామ్య కర్మలు అవుతాయి. ఎటువంటి ఫలితాన్ని ఆశించకుండా కర్మలు చేస్తే అవి నిష్కామ కర్మలు అవుతాయి. నిష్కామ కర్మల ద్వారా అంతరంగం శుద్ధి అవుతుంది. కామ్య కర్మల ద్వారా అంతరంగం ఇంకా కలుషితం అవుతుంది. జరుగుతున్న పొరపాటు అది. అయితే భూమండలం మొత్తంలో ఒక్క మానవుడు మాత్రమే విశ్వరహస్యాన్ని, సృష్టి రహస్యాన్ని ఎలా ఛేదించగలిగాడు, ఎలా తెలుసుకోగలిగాడు, ఎలా జీవితానికి అన్వయించుకోగలిగాడు, ఎలా ఆ స్థితికి చేరగలిగాడు? నేను భగవంతుడను అనేటటువంటి స్థితికి చేరటం అనేది చెప్పినంత సులభం కాదు. విశ్వం అనంతం, సర్వస్వం పరిపూర్ణం. పరిమితమైనటువంటి దేహంతో కూడినటువంటి మానవుడు విశ్వం మొత్తాన్ని గురించి తెలుసుకోవటం అంటే అది మామూలు విషయం కాదు కదా. దేహం చిన్నది, కానీ మానవుని యొక్క మానసిక పరిధి అనంతమైంది. అది ఆధ్యాత్మిక పరిధి. మానసిక పరిధి ద్వారా భౌతికవాదపు మత్తు పెరుగుతుంది. ఆధ్యాత్మిక పరిణతి ద్వారా భౌతికవాదపు మత్తు తొలగిపోతుంది. అంతరంగం అనంతంగా విస్తరిస్తుంది. ఆధ్యాత్మిక పరిణామం జరుగుతుంది. ఆత్మస్థితికి చేరే అవకాశం ఉంటుంది. ఇది కీలకమైనటువంటి రహస్యం. దానికి మానవుడిలో భౌతికంగా సంభవించినటువంటి మార్పులు ఏమిటి అనే దాని గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. మానవుడు ఎలా ఉన్నాడు? భూమికి లంబకోణంలో ఉన్నాడు. రెండు కాళ్లతో సంచరిస్తున్నాడు. గతంలో మానవుడి యొక్క పూర్వీకుడు చతుష్పాదిగా ఉన్నాడు. మానవుడు కోతి లాంటి పూర్వీకుని నుండి పరిణామ క్రమంలో ఆవిర్భవించాడు. కోతి కాదు, కోతి లాంటి పూర్వీకుడు. మానవుడు పరిణామ క్రమంలో కోతి లాంటి పూర్వీకుని నుండి ఆవిర్భవించాడు.
ముందున్నటువంటి రెండు కాళ్ళు కూడా చతుష్పాది అన్నాం కదా, ఇప్పుడు నేనేమంటున్నాను, ద్విపాది అంటున్నాను. మరి ముందున్నటువంటి రెండు కాళ్ళు ఏమయ్యాయి? చేతులుగా మారాయి. అంటే మానవుడు ఇప్పుడు రెండు కాళ్లతో సంచరిస్తున్నాడు. భూమికి ఎలా ఉన్నాడు? లంబకోణంలో ఉన్నాడు. ఇక్కడ ఆధ్యాత్మిక రహస్యం మొత్తం కూడా ఇక్కడే ఉంది, జాగ్రత్తగా అర్థం చేసుకోండి. కోతులకి తోక ఉంది, మానవుడికి తోక లేదుగా. కోతులకి నాలుగు కాళ్ళు ఉన్నాయి, మానవుడికి రెండు కాళ్లే ఉన్నాయి కదా. కోతులు ముందు కాళ్ళని చేతులుగా వాడుకోవటం మొదలుపెట్టాయి. అది మానవ జాతిలో స్థిరీకరించబడింది. కోతులకి తోకుంది, మానవుడికి తోక ఊడిపోయింది. ఇక్కడ పరిణామాన్ని గురించి ఒక విషయం చెప్తాను. ఏ అవయవం అయితే ఎక్కువగా పనిచేస్తుందో దాని యొక్క ప్రాధాన్యత పెరుగుతుంది. ఏ అవయవం యొక్క అవసరం లేదో దాని ప్రాధాన్యత తగ్గిపోతుంది. మానవుడు చేతులను వాడటం మొదలుపెట్టిన తర్వాత తోక యొక్క అవసరం తగ్గిపోయింది, అందుకని ఆ తోక ఊడిపోయింది. దాన్ని అవశేష అవయవం అంటారు, వెస్టీజియల్ ఆర్గాన్ అంటారు. ఇప్పుడు ఇక అసలు విషయానికి వద్దాం. కొంచెం గమనించండి. మానవ దేహం ఎలా ఏర్పడుతుంది? తల్లిదండ్రి ఇచ్చినటువంటి బీజాల కలయికతో మానవ జీవితానికి ఒక విత్తనం ఏర్పడుతుంది. ఆ విత్తనం ద్వారానే మానవ జీవితం కొనసాగుతుంది. అంటే ముందు మార్పు ఎక్కడ రావాలి? విత్తనంలో రావాలి, తర్వాత శరీరంలో మార్పు వస్తుంది. అంటే మానసిక పరిణామం జరగాలి, ఆధ్యాత్మిక పరిణామం జరగాలి. దానికి అనుగుణంగా భౌతిక దేహంలో కూడా పరిణామం జరుగుతుంది. ఆధ్యాత్మిక పరిణామం జరగకపోతే, మానసిక మార్పు జరగకపోతే భౌతిక దేహంలో మార్పు రాదు కదా. కీ పాయింట్, జీవుడు కంటికి కనిపించినటువంటి సంస్కారాలతో ఉంటాడు. ఆ జీవుణ్ణి సూక్ష్మ శరీరం అన్నారు. ఆ జీవుల్లో ఉన్నటువంటి సంస్కారాల ద్వారా స్థూల శరీరం తయారవుతుంది. స్థూల శరీరం తయారు కావటానికి పదార్థం ఎక్కడి నుంచి వస్తుంది? panchabhutalu ద్వారా వస్తుంది. ఈ పదార్థం ప్రారంభంలో తల్లి ద్వారా అందించబడుతుంది.
పరిపూర్ణ ఆకృతి దాల్చి బిడ్డ తల్లి యొక్క గర్భాశయం నుంచి బయటకు వచ్చిన తర్వాత బిడ్డ స్వతంత్రంగా జీవితాన్ని కొనసాగించడం ప్రారంభిస్తాడు. అప్పుడు స్వయంగానే పంచభూతాల్ని సమకూర్చుకుంటూ ఉంటాడు. ఎట్లా? ఆహారము, నీరు, వేడి, వాయువు, ఆకాశం. తల్లి గర్భంలో ఉంటే తల్లి ద్వారా పంచభూతాలు అందించబడతాయి. తల్లి దేహం నుంచి బయటకు వచ్చిన తర్వాత స్వతంత్రంగా సమకూర్చుకోవటం ప్రారంభిస్తాయి. ఆ సమకూర్చుకోవటం కోసమే నడవటానికి కాళ్ళు, పట్టుకోవటానికి చేతులు, లోపలికి వెళ్ళటానికి నోరు, జీర్ణం కావటానికి జీర్ణ వ్యవస్థ, మల పదార్థం బయటికి రావటానికి మలద్వారం ఏర్పడి ఉంటాయి. అంటే భగవంతుడి సృష్టి ఎంత గొప్పదో మీరు ఆలోచించండి. మానవుడిలో అహంకారం ఎక్కువ ఉందంటే భగవంతుడికి దూరమైనట్లే కదా. తెలివి మీద సంపత్తి ఎక్కువగా ఉంటే భగవంతుడి యొక్క సూత్రాలను ఉల్లంఘించినట్లే కదా. అది ఎంత ప్రమాదకరం మీరు ఆలోచించండి. కాబట్టి భూమికి లంబకోణంలో ఉండటం, రెండు కాళ్ళతో సంచరించడం అనేది మానవ జాతిలో సంభవించినటువంటి మొట్టమొదటి భౌతిక పరిణామం. మొట్టమొదటి భౌతిక పరిణామం, దాన్ని ఫిజికల్ ఎవల్యూషన్ అంటారు, బాడీలీ ఎవల్యూషన్ అంటారు. అక్కడ ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. నేను 3 పాయింట్లు చెప్తున్నాను. మానవ దేహంలో సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి శుద్ధ చైతన్యం ఉంది అనేటటువంటి విషయాన్ని ఆధ్యాత్మిక మార్గం ద్వారా మానవుడు బహిర్గతం గావించాడు. శుద్ధ చైతన్యం అంటే భగవంతుడు. మానవ దేహంలో అతి సూక్ష్మమైనటువంటి నాడీ కణజాలం ఉంది. అది ఎక్కడుందంటే తల లోపల ఉంటుంది, కఫాలం లోపల ఉంటుంది. Softest tissue in the entire universe is nervous tissue. ఆ టిష్యూ కన్నా కూడా, ఆ కణజాలం కన్నా కూడా ఇంకా సూక్ష్మమైనటువంటి ద్రవం ఒకటి ఉంది. అదేమిటంటే కఫాలంలో మెదడు ఇమిడి ఉంటుంది కదా, ఆ మెదడు యొక్క లోపల భాగంలో కొన్ని ఖాళీ ప్రదేశాలు ఉంటాయి. ఆ ఖాళీ ప్రదేశాలలో మస్తిష్క ద్రవం ఉంటుంది. ఆ మెదడుకి అనుసంధానంగా వెన్నుపాము ఉంటుంది. ఆ వెన్నుపాము లోపల మేరు ద్రవం ఉంటుంది.
మెదడులో ఉన్నదేమో మస్తిష్క ద్రవం, వెన్నుపాములో ఉన్నదేమో మేరు ద్రవం. ఇది purest liquid on the entire universe. ఎందుకు ఇది చెప్తున్నానంటే, పరిమితమైనటువంటి మానవుడు విశ్వాన్ని గురించి అధ్యయనం చేయటం అంటే, విశ్వాన్ని గురించి తెలుసుకోవటం అంటే అందుకు సమర్థవంతమైనటువంటి మెదడు ఉండాలి కదా, తర్వాత ద్రవ పదార్థం ఉండాలి కదా, కొన్ని ప్రత్యేకతలు ఉండాలి కదా. అన్నిటిని మించి నేను భగవంతుడను అనేటటువంటి అంశం అనుభవంలోకి రావాలంటే మనిషికి అంతరంగంలోనే భగవంతుడున్నాడు అనేటటువంటి విషయం అవగాహన కావాలంటే భగవంతుడి యొక్క సహజ స్థితిని, స్వరూపాన్ని, స్వభావాన్ని గురించి కూడా అవగాహన గావించుకోవాలి కదా. కాబట్టి మెదడు, వెన్నుపాము రెండు ఒకే వరుసలో ఉండటం వల్ల, తోక ఊడిపోవటం వల్ల స్వచ్ఛమైనటువంటి మస్తిష్క ద్రవం, మేరు ద్రవం రెండు కూడా లోపల ఉండటం వల్ల మానవుడు భూమండలానికి సన్నిహితంగా ఉన్నప్పటికీ అతని యొక్క ప్రాణశక్తి పైకి ప్రవహించడం మొదలుపెట్టింది. మానవుడు నివసించేది భూమి మీదనే, కానీ మానవుడి యొక్క ప్రజ్ఞ లేదా ఆలోచన పరిధి లేదా ప్రాణశక్తి కింద నుంచి పైకి వెళుతుంది. ఏ వ్యక్తి అయితే అంతరంగాన్ని సమూలంగా శుద్ధి గావించుకొని ఆత్మస్థితికి చేరతాడో అతనికి ప్రాణశక్తి కింద నుంచి పైకి ప్రవహిస్తూ ఉంటుంది కదా. ప్రాణశక్తి కింద నుంచి పైకి ప్రవహించడం అంటే అది మామూలు విషయం కాదు. అదే సమయంలో వెన్నుపాములో ఉన్నటువంటి మేరుద్రవం కూడా పైకి ప్రవహిస్తుంది. దాన్నే కుండలిని శక్తి మేలుకోవటం అంటారు. అదే సమయంలో మానవుడికి ప్రజ్ఞ అనంతంగా విస్తరించే కొలది విశ్వశక్తి లోపలికి వస్తుంది. సహస్రారం ఓపెన్ అవుతుంది, విశ్వశక్తి లోపలికి వస్తుంది. ఇప్పుడు చెప్పండి, భూమి కన్నా నీరు సూక్ష్మమైంది, నీటి కన్నా అగ్ని సూక్ష్మమైంది, అగ్ని కన్నా వాయువు సూక్ష్మమైంది, వాయువు కన్నా ఆకాశం సూక్ష్మమైంది, ఆకాశం కన్నా ప్రాణశక్తి సూక్ష్మమైంది, ప్రాణశక్తి కన్నా శుద్ధ చైతన్యం సూక్ష్మమైంది, అంటే మానవుడు సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి శుద్ధ చైతన్యపు స్థితికి, స్థాయికి విస్తరించాడు కదా. ఆ శుద్ధ చైతన్యం ఎక్కడుంది? లోపలుంది. లోపల ఎక్కడుంది? దేహమంతా శుద్ధ చైతన్యమయం. బయట ఎక్కడుంది? విశ్వమంతా శుద్ధ చైతన్యమయం. దాన్ని అనుభవించింది ఎవరు? ఈ మానవుడు. కాబట్టి మానవుడు దేహమంతా శుద్ధ చైతన్యమయం అనేటటువంటి విషయాన్ని కనుక్కున్న మరుక్షణమే అతనికి విశ్వమంతా శుద్ధ చైతన్యంగా గోచరించింది కదా. మానవుడి యొక్క దేహంలో ఈ మార్పు వచ్చిందంటే దానికి మూలం సూక్ష్మ శరీరంలో మార్పు వచ్చినట్టే కదా. కాబట్టి పరిణామం దేహంలో జరుగుతుందా, సూక్ష్మ శరీరంలో జరుగుతుందా? సూక్ష్మ శరీరంలో ముందు జరగాలి, తర్వాత భౌతిక దేహంలో జరగాలి. సూక్ష్మ శరీరంలో ముందు జరగాలి, తర్వాత భౌతిక దేహంలో జరగాలి. సూక్ష్మ శరీరం అంటే ఏంది? జీవుడు కదా, అంతఃకరణాలు కదా, మేధస్సు కదా. కాబట్టి పరిణామం అనేది మామూలు స్థాయి జంతువులలో శరీరంలో ముందు జరుగుతుంది, ఆ తర్వాత జీవుల్లో జరుగుతుంది. కానీ మానవ జాతిలోకి వస్తే ముందు జీవుల్లో జరుగుతుంది, తర్వాత శరీరంలో జరుగుతుంది. ముందు జీవుడిలో జరుగుతుంది, తర్వాత శరీరంలో జరుగుతుంది. ఇదే మానవ దేహంలో మానవ జీవితంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి రహస్యం, సీక్రెట్ ఆఫ్ హ్యూమన్ బీయింగ్ అంటారు. కాబట్టి మెదడు వెన్నుపాము ఒకే వరుసలో ఉండటం అనేది భూమండలం అందలి ఏ జాతిలో కూడా లేదు కదా. మెదడు వెన్నుపాము ఒకే వరుసలో ఉండటం అనేది ఏ జాతిలో లేదు కదా. మెదడు యొక్క కణజాలం సున్నితంగా సూక్ష్మంగా ఉండటం అనేది ఏ జాతిలో లేదు కదా. మస్తిష్క ద్రవం అనేది, మేరుద్రవం అనేది ఏ జాతిలో కూడా లేవు కదా. కాబట్టి మానవుడు విశ్వం మొత్తాన్ని గురించి తెలుసుకునేటటువంటి స్థాయి, స్థితి ఉందంటే, వచ్చిందంటే దానికి మూల కారణం ఏంటి? దానికి మూల కారణం ఏంటి? మానవుడు విశ్వవ్యాప్త భావనకు మళ్ళాడంటే దానికి మూల కారణం భౌతిక శరీరం కాదు, సూక్ష్మ శరీరం.
ముందు సూక్ష్మ శరీరంలో మార్పు వస్తుంది, ఆ తర్వాత స్థూల దేహంలో ఆ మార్పు కనిపిస్తుంది. సూక్ష్మ శరీరం కంటికి కనిపించదు, కానీ స్థూల శరీరం కనిపిస్తుంది. సూక్ష్మ శరీరం బలహీనంగా ఉంటే స్థూల శరీరం బలహీనంగా ఉంటుంది. సూక్ష్మ శరీరం స్వచ్ఛంగా ఉన్నతంగా ఉంటే స్థూల శరీరం కూడా అదే స్థితిలో అదే స్థాయిలో ఉంటుంది కదా. అందువలన అందరూ తెలుసుకోవలసినటువంటి నగ్న సత్యం ఏమిటంటే, మానవుడు విశ్వం మొత్తాన్ని గురించి తెలుసుకోవటం అనేది మామూలు విషయం కాదు. అది అంచనాకు అందేది కాదు. దాన్ని ఎవరు కూడా వివరించడం కూడా సాధ్యం కాదు. అందుకే అందరూ ఆ స్థితికి వెళ్ళలేక ఆ మార్గంలో ఉన్నటువంటి వ్యక్తులను ఆరాధిస్తూ ఉన్నారు, అనుకరిస్తూ ఉన్నారు. కానీ శాస్త్రీయత, సాంకేతికతలను ఉపయోగించగలిగితే, సైన్స్ అండ్ టెక్నాలజీని ఉపయోగించగలిగితే, అంతరంగాన్ని శుద్ధి చేయగలిగితే, ఖాళీ చేయగలిగితే ఆత్మస్థితికి చేరవచ్చు, అనంత విశ్వాన్ని కూడా అధిగమించవచ్చు, విశ్వాతీత స్థితికి చేరవచ్చు. It is possible, 100% possible. అందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే మానవుడు 21st సెంచరీలో ఉన్నాడు. మానవుడు ప్రకృతి మీద, భౌతిక పదార్థం మీద ప్రయోగాలు చేసి సాంకేతికతను విరివిగా ఉపయోగించి సృష్టికి ప్రతి సృష్టిని చేసేటటువంటి విధానంలో తారాస్థాయికి చేరాడు. ఇక్కడ నుంచి ఏం జరుగుతుంది? తన ప్రతి సృష్టి వలన కలిగినటువంటి ప్రమాదాన్ని మానవుడు ఇప్పుడిప్పుడే గుర్తిస్తున్నాడు. మానవ మనుగడ ప్రశ్నార్థకంగా మారింది కాబట్టి మానవుడు ఏం చేస్తాడు? భవిష్యత్తులో చేసిన తప్పును సరిదిద్దుకుంటాడు. సాంకేతికత ద్వారా ప్రతి సృష్టిని చేశాడు కదా, అదే సాంకేతికత ద్వారా నేను భగవంతుణ్ణి అనేటటువంటి విషయాన్ని నిరూపించుకుంటాడు. It is happening automatically. అది జరుగుతూనే ఉంది. సాంకేతిక పరిజ్ఞానం పెరుగుతుంది, డిస్టర్బెన్సెస్ పెరుగుతున్నాయి, మరొకవైపు అన్వేషణ పెరుగుతుంది. ఆ డిస్టర్బెన్సెస్కి ఫుల్ స్టాప్ వేసేటటువంటి రోజులు కూడా రాబోతున్నాయి. అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఇవన్నీ కూడా చాలా సూక్ష్మమైనటువంటి అంశాలు.
నాడీ వ్యవస్థ అద్భుతంగా పనిచేసేటట్లయితే మానవుడికి లోపల ఏం జరుగుతుందో బయట ఏం జరుగుతుందో తెలుస్తుంది కదా. అటువంటి నాడీ వ్యవస్థ అత్యంత పరాకాష్ఠ స్థితిలో ఉన్నటువంటి ఒకే ఒక జాతి మానవ జాతి కదా. కాబట్టి భవిష్యత్తులో sadguruvu సందేశాల ద్వారా చాలా కీలకమైనటువంటి అంశాలు బహిర్గతం కాబోతున్నాయి. కాబట్టి వీటిని సద్వినియోగపరచుకోవలసిందిగా మనసా వాచ కర్మణ కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.